వేచి చూడాలి. గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎలేటి మహేశ్వర్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత చాలా క్లారిటీగా క్లియర్గా ఒక రెండు మాటలు చెప్పిండు. ఆ కాంగ్రెస్ పార్టీలో 8 మంది ఏక్నాథ్ షిండేలు ఉన్నారు, 8 మంది ఏక్నాథ్ షిండేలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా ప్రభుత్వాన్ని కూల్చొచ్చు. ఒకరు ఖమ్మానికి సంబంధించిన వాళ్ళు, మరొకరు నల్గొండ, ఇక మిగతా వాళ్ళు కూడా ఉన్నారు అనేది కొన్ని పేర్లనైనా బయటికి చెప్పకుండా ఆపిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే, నేను ఖచ్చితంగా కూడా 10 సంవత్సరాల పాటు ఈ సీఎం కుర్చీకి ఏంది ఫెవిక్విక్ అత్తు పెట్టుకోనైనా కూర్చో అంటే కూర్చో, నువ్వు రాసుకో ఒక సీఎం అని కుర్చీ రాసుకొని తయారు చేసుకొని అలా కూర్చో. తెలంగాణ ప్రాంత బిడ్డలకు నీకు సంబంధం లేదు. ఎందుకంటే నీ 150 రోజుల పరిపాలనలో నీ పార్టీకి సంబంధించిన మంత్రి పొంగులేటి కావచ్చు, భట్టి కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, వాళ్ళే నీ ప్రభుత్వం మీద విరక్తి చెంది ఉన్నారు. మరి విరక్తి చెంది ఉన్నప్పుడు ఏ విధంగా అనేది కూడా మీరు చూడాలి. విరక్తి చెంది ఉన్నప్పుడు జరిగిన పరిణామం ఏంటి, వీళ్ళు ఎందుకు ప్రభుత్వానికి వీళ్ళు బయలుదేరిలు? సో revanth reddy బయటికి కనబడతలేడు, కానీ భయంలో ఉన్నాడు, ఆందోళనలో ఉన్నాడు. ఇది చాలా క్లియర్ కట్. మీరు అనుకుంటున్నారేమో కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో భారీగా రాజకీయ సమీకరణలు మారిపోతాయండి. భారీగా రాజకీయ సమీకరణలు మారిపోతాయి. మీరు ఓటు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించుకోండి. ఈ సమీకరణ అనేది అట్లా ఇట్లా ఉండదు. ఇప్పుడు ఈసారి నేను అందుకే చెప్పిన, కేసీఆర్ అనే వ్యక్తి అధికారంలో ఉంటే పరిస్థితి ఎట్లుండు, ఒక్కడు కూడా సీఎం సీటు కోసం కాదు చూడాల్సింది, వాడు పరిపాలన, దాంతోపాటు ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో, ఎట్లుంటున్నది అనేది చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా పోయింది. నాది ఏంది అంటే సీఎం కుర్చీ అంటే వీళ్ళ ఏంటంటే ఒక ఇస్తారా కుక్కలు చింపిన ఇస్తారా లెక్క అయిపోయింది సీఎం కుర్చీ అంటే కాంగ్రెస్ పార్టీకి. అది 4 కోట్ల మంది జీవితాల యొక్క తలరాతను మార్చే కుర్చీ అనేది మర్చిపోయలేరు. నేను చెప్తున్నా కదా, నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు శ్రీధర్ బాబుతో కలిసి భట్టి విక్రమార్కనేమో శ్రీధర్ బాబు ఊళ్ళో ఉన్నాడు, ఇక్కడ కొచ్చిన్కేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి బయలుదేరిండు. అంటే ఖచ్చితంగా కూడా ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి ఆలోచిద్దాం. పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ మూసిన మరుసటి రోజే అధికార కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్న రెండు పరిణామాలు అటు పార్టీ వర్గాలలోనూ ఇటు రాజకీయ వర్గాలలోనూ హాట్ టాపిక్గా మారాయి. సాధారణంగా ఏ పార్టీ అయినా పోలింగ్ మూసాక ఓటింగ్ సరళి, పార్టీ విజయావకాశాలను సమీక్షించుకుంటాయి. పీసీసీ అధ్యక్షుడు cm revanth reddy మంగళవారం తన ఇంట్లో పార్టీ ముఖ్య నాయకులతో పార్లమెంట్ ఎన్నికలపై సమీక్షించారు. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం bhatti vikramarka హాజరు కాలే. మరో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్వగ్రామం ధన్వాడకు వెళ్లి ఆయనతో భేటీ కావడం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంత జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి కేరళ వెళ్లడం చర్చనీయాంశాలు కూడా మారిపోయాయి. అంటే revanth reddy ప్రభుత్వం సంక్షోభంలో ఉంది. revanth reddy ప్రభుత్వం ఎప్పుడైనా కూలవచ్చు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోవచ్చు. కాంగ్రెస్ అవుట్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎందుకు నేనేమో కల్పితాలు చెప్పట్లే, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూడండి. ఇప్పుడు నిన్ననే కదా, మొన్ననే కదా ఎన్నికల ఓటింగ్ అయిపోయింది. నిన్న ఏం చేయాలి వీళ్ళందరూ? రాష్ట్ర ముఖ్యమంత్రో లేకపోతే సెక్రటరీనో లేకపోతే వాళ్ళ గాంధీ భవన్లో కూర్చొని మనం ఎన్ని గెలుస్తున్నాం ఎన్ని ఓడిపోతున్నాం అనేది ఒకటి ఫోకస్ చేయాలి. తర్వాత ఏం చేయాలి, ఎమ్మెల్సీ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉన్నది, దాన్ని ఎట్లా గెలిపించుకుందామని చూడాలి. కానీ ఇది అది కాదు. ఇక్కడ వీళ్ళందరూ పోయి శ్రీధర్ బాబుతోని bhatti vikramarka ఈయన పంచాయతీ, పొంగులేటి ఏమో ఏకంగా ఎమ్మెల్యేలను వేసుకొని జంపు జలాని ఎటు కేరళ కొచ్చిన్ పోయిండు ఆయన. ఇక వస్తాడా? అయిపోయా. ఇక మీరు కూడా ఆలోచించాలి. ఇక ప్రభుత్వం మారిపోవడానికి ఇంత మంచి స్పష్టమైనగా కళ్ళకు కనిపించే నిజాలు అన్నట్టు. ఇక గుంపు మేస్త్రి పని అవుట్ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటున్నారు.